Happy New Year.
या बोल रहे रे होले स्वाद है क्या वो फोटो क्या गया तुम वो भी रखी ये भी रखी थी खाला को काड़ू मुंह में रखी। हैप्पी न्यू ईयर बोलू खाला से मज्जना।
తినేదా అని అడుగుతుంది, తినమంటే ఆ ఉంచే తిన్నామంటుంది.
హలో అండి, ఇదైతే బుధవారం రోజు బ్లాగ్ అండి. ఇంకా లేకటమే కొంచెం లేట్ అయిపోయింది. రాత్రి అయితే ఇంకా అవన్నీ చేశాను కదా, పొయ్యి కాడ క్లీన్ చేయలేదు, పిండి అది పడింది. ఇంకా పొద్దున్న అయితే క్లీన్ చేశాను. ఇంకా పిల్లల బాక్స్లోకి పులిహోర చేస్తున్నాను. చేపలు అంటే మా అమ్మాయి జడేసుకుంటుంటే చూస్తుంది, భలే వేసుకుంటుంది.
ఒక్కతే బాగా వేసుకుంటుందమ్మా, అందుకని చూస్తున్నా.
వేసా నేను, నాకేమో సగం బాగా వచ్చింది, సగం పోయింది.
అప్పుడు బాగా బాగా అదే నాకు ఒక్కతైనా బాగా వేసుకుంటాం.
మళ్ళీ ఆమె వేసుకుంటుంది. పాములా ఉంది ఇది కదా. ఏం తెచ్చావు?
కొరమేళ్ళు ఉన్నాయి, రాగండ్లు ఉన్నాయి, బొచ్చులు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి.
మీకేం కావాలంటే అన్నీ ఉన్నాయని చెప్తుంది ఆంటీ.
అది అన్నీ ఉన్నాయి, అన్నీ తీసుకోవాలి ఇవాళ మేము.
దా చూపి అన్నీ అంట.
మేము అన్నీ తీసుకోవాలి ఇవాళ.
తీసుకుంటా తీసుకుంటా అన్నీ ఏం చేసుకోను నేను.
అన్నీయా
అమ్ము
మొత్తం తీసుకొని రేపు పండగ చేయాలమ్మా.
ఈ చేపల పండుగ చేయమంటావు.
ఈ కొరమేళ్ళు చూపించానా?
చెప్పు.
వద్దు కొరిమేలు,
దీన్ని కొరమేళ్ళు అంటే తీసుకోదు ఏందో మరి బాగుంటాయి, అందరూ అవి తీసుకోవాలంటే.
రొయ్యలే తీసుకుంటానులే.
నీకు రొయ్యలు సూపర్ సూపర్, బొచ్చుల సూపర్, రాగండి సూపర్. నీకు పెద్ద సైజు రాగండి.
బొచ్చెలు చిన్నవి, రాగండ్లు కొంచెం పెద్దవి కదా.
ఇయ్యాలి ఇయ్య వచ్చింది నాలుగు.
పొద్దున
తెలుసుగా ఆ సంగతి నీకు.
అసలు అంత మరి బొడ్డు పిల్లలు తింటారుగా.
అంత పేచి ఏం చేయమంటావు నన్ను? ఆంటీ చూసారా మా అమ్మాయి తినే పులిహోరకి ఆశ్చర్యం పోతుంది.
అదిగా బొడ్డు పిల్లలు తినేదంత తింటుంది మరి.
గిన్నె చూడండి ఎంత పెద్దగా ఉందో. లేదంటే ఇసుకిస్తా ఉండిద్ది, నేను ఆ తినే కాడ అరుస్తూ ఉంటాను.
అదే ఎక్కువ నాకు.
కొంచెం కొంచెం తిను, అది తిన్నాక నా మధ్యాహ్నం దాకా.
ఆమెకు అదే ఎక్కువ ఆ మొహానికి. వాళ్ళ అక్కనే ఏమని అంటుంటే సైకోలా చేస్తూ ఉంటాడు. పెద్ద నేను ఆమె మా అమ్మ ఏమో చేప తీసుకొచ్చుగా అని.
మా తాతయ్యకి
రొయ్యలు కూడా ఎప్పుడు తినలేదు కాబట్టి తీసుకుంటున్నా. రొయ్యలు గోంగూర చేద్దాంలే. రొయ్యలు నేను ఎప్పుడు తీసుకెళ్ళా మా మామయ్యకి.
ఓ అందుకు గోంగూర తీసుకొని పెట్టుకుంది ఈరోజు వాళ్ళకి ఇవ్వాలి.
ఒకటేమో అందులో వేసి రేపేమో ఒకటి చేద్దామని.
అదే
అయితే ఆయన ఎప్పుడు చేప తీసుకెళ్లేదాన్ని, గోంగూర రొయ్యలు తినలేదుగా, చేద్దాము బాగుండిద్ది.
ఆరిపోతుంది తగ్గు.
ఆరిపోయింది. టిఫిన్ కిందకి వెళ్ళి మ్యాగీ తెచ్చుకున్నాడండి. మ్యాగీ తింటాడంట ఇవాళ. ఏది చూపి ఎంత అది?
ముప్పై ఐదు రూపాయలు ఇరవైకి ఇచ్చండి.
ఎందుకు అంత ఆఫరు? టైం ఉందో లేదో చూడు. చూడు
ఆహా నై, August twenty five March twenty six
కోసా హో గయా హో గయా తో దేఖా జా.
हो गया కదా. ట్వంటీ సిక్స్ సంవత్సరం కదా.
ఏది చూస్తా.
August twenty five March twenty six.
సరే ఇది రాదంట నాకు చేయటం, ఏమి వేయొద్దు అంటున్నాడు. నేనేమేస్తాను, తీసుకెళ్ళి నీళ్ళల్లో వేస్తానని చెప్తున్నా, నీళ్ళు మరగబెట్టి. లెగుస్తాడండి ఏడున్నరకి, ఏడింటికి లేపాను, లేచాడు. కొట్టుకెళ్ళి రమ్మంటే వెళ్ళొచ్చాడు. ఇంకా దాని తర్వాత గేమ్ ఆడుకుంటా ఉన్నాడు. ఎనిమిదింటికి అలా ఇంకా నేను అడిగాను, వెళ్ళి స్నానం చేసి టిఫిన్ తెచ్చుకోపోరా అని. టిఫిన్ తెచ్చుకోపో అంటే, ఆహా స్నానం చేయలేదు, టిఫిన్ తెచ్చుకోపో టైం అయిద్ది అంటే, నేను స్నానం చేసి అందులో తెచ్చుకుంటాను అన్నాడు.
మ్యాగీ తెచ్చా.
మ్యాగీ తెచ్చాడు. ఏమంటే నేను పెడితే నేను పెట్టలేదంట.
ఎన్ని తెచ్చా? ఎన్ని తెచ్చా? ఎయిట్ ట్వంటీ తెచ్చా.
ఉడకొద్దా? నేను నీకు చెప్పినప్పుడు నువ్వు వినాలి.
मैं रेडी भी हो गया, काम तेरा जल्दी हो.
రెడీ అవ్వటం మెయిన్ కాదు, నువ్వేం తింటావో ఏం తినవో నాకు తెలీదు. ఒకరోజు పాలు తాగుతావు, ఒకరోజు టిఫిన్ తింటావు. అదేదో ముందే తెచ్చుకొని ఇస్తే నేను నేను చెప్పినప్పుడే నువ్వు తెచ్చుంటే అయిపోయేది ఇప్పటికి. ఇంకా చూశారు కదండి మా అబ్బాయి నా మీద అలా చెప్తున్నాడో. అదేంటంటే నీది తప్పు కాదు నాది తప్పు కాదు మ్యాగీది తప్పు అంటున్నాడండి. రెండు నిమిషాలు అయ్యే మ్యాగీ అంట, రెండు నిమిషాలు ఎందుకు అయితే అలా యాడ్ అలా ఇస్తారులే కానీ ఐదు నిమిషాలైనా పట్టిద్ది అది అవ్వటానికని నేను చెప్తే, అయితే నీది కాదు నాది కాదులే మ్యాగీది తప్పు అని చెప్తున్నాడండి మా అబ్బాయి అయితే. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇవాళ కొంచెం ఇంట్లో బూజ దులుపుకునే పని ఉన్న పని ఉందండి. అది నిన్నే చేయాల్సింది, నిన్నైతే కొంచెం లేవలేక చేయలేదు కాబట్టి ఇవాళ అయితే చేస్తున్నాను నేనైతే. బూజ అంటే మరీ ఎక్కువ ఏం లేదులేండి, పై పైనే ఉండిద్ది. ఇంకా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను కాబట్టి ఇంకా నెల అయిందనుకుంటా ఇలా క్లీన్ చేసి నేను. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఇంకోసారి ఒకసారి రేపు జనవరి ఫస్ట్ వస్తుంది కదా అని నీట్గా క్లీన్ చేసుకుందాం, ఒకసారి బూజు అది దులుపుదాం అనేసి క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కట్టెలను అయితే వాషింగ్ మిషన్లో వేసానండి. ఇంకా మళ్ళీ అదే వేయాలి కాబట్టి అవి అయితే ఫస్ట్ వాషింగ్ మిషన్ వేసాను. అవి అయితే ఆరితే కదా తొందరగా వేయొచ్చులే అన్నట్టుగా. ఇంకా ఈ బెడ్రూమ్లో అయితే ఇంకా పైన బూజు అయితే దులిపాను. పెద్దగా బూజు అస్సలు లేదు, ఊరికనే అలా తిప్పేసుకున్నాను అది బూజు కర్రతో. దాని తర్వాత కబోర్డ్లో అయితే బట్టలు అవి సర్దేశాను, కొంచెం ఎలా పడితే అలా ఉంటే సర్దేశాను. ఇంకా ఈ మంచం మీద అయితే బెడ్షీట్ అయితే వేస్తున్నానండి. ఇది కొత్తది, మొన్న ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా బాగా లెంత్ వచ్చింది, బాగుంది.
అయితే ఇంకా కబోర్డ్లు అయితే తుడిచేసుకుని ఆ రూమ్లో అయితే పని అయిపోయింది. ఇది ఇంకో రూము. మా పిల్లలు చూసారు కదా, పుస్తకాలు అవన్నీ తీసి ఎలా పెట్టేశారో. ఇంకా వాళ్ళకి ఎగ్జామ్ జరుగుతుంది అనేసి ఇంకా పుస్తకాలు తీసుకెళ్ళట్లేదు, అది ఇంట్లో ఇలా పడేసి వెళ్ళారు వాళ్ళు. ఇంకా నేను సర్ది పక్కన పెట్టేస్తున్నాను. అంటే ఒకసారి పైనుంచి బూజు దులిపేసాను, దాని తర్వాత ఈ పనులన్నీ అద్దం కాడ అదంతా. ఇంకా ఈ రోజు ఇలాగే ఉండిద్ది. ఇంకా అప్పటికప్పుడు రోజు సర్దుకుంటామే. ఇంకా ఇవాళ కొంచెం పేపర్తో తుడుచుకొని ఇంకా అవన్నీ సర్దేస్తున్నాను. పుస్తకాలు అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. పెద్దగా డస్ట్ ఏమి ఉండదు ఈ అద్దం కాడ కాబట్టి ఉండిద్ది. ఎందుకంటే మనం కొబ్బరి నూనె అది పెడతా ఉంటాం కదా దువ్వెనలు, కొంచెం జిడ్డుగా ఉండిద్ది. ఇంకా అది క్లీన్ చేసేసుకుని ఇంకా అద్దం కాడైతే కొంచెం కాలింగ్ కొట్టి తుడుచుకొచ్చేసాను. మొత్తం ఒక చేస్తే ఒక అరగంటలో, అంటే ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క అరగంట పట్టిద్ది. అన్నీ కూడా సర్దేసుకుంటూ ఉంటే ఇంకా నేనైతే పాటలు పెట్టుకొని పని చేసుకుంటాను. నాకు పాటలు వింటా చేసుకుంటే టైం అసలు తెలీదు, అదేదో తొందరగా అయిపోయినట్టు అనిపించి అనిపించిద్ది. కొంచెం జోష్లో ఉంటాము పాటలు పెట్టుకుంటే. నాకు ఇంట్రెస్ట్ అలాగా ఇష్టం పాటలు పెట్టుకొని పని చేసుకుంటామంటే. ఇంకా హాల్లో కూడా అలాగే బూజ దులిపేసుకొని ఇంకా అద్దం అది ఉంది కదా షోకేసు, ఇంకా అదైతే కాలింగ్ కొట్టి పేపర్తో తుడుచుకొచ్చేసాను. ఇంకా ఈ కబోర్డ్ ఉంది చూసారు కదా, కింద షోకేసు మా అబ్బాయి కంప్యూటర్ అది పెట్టుకుని ఉంది కదా, అదే కంప్యూటర్ ఉంది కదా, అదైతే ఒక పేపర్ తుడిసేసానండి. ఫస్ట్ పైన బూజు దులిపితే కింద పడింది కదా, దాని తర్వాత ఆ కబోర్డ్లు కానీ ఆ అద్దం కాడ ఎంత క్లీన్ చేసుకున్నాను పేపర్తో. దాని తర్వాత ఇది ఇక్కడ నేను మా పిల్లల బాక్స్ అది పెడతా ఉంటాను కదా కాయలు అవన్నీ. ఇంకా ఇదైతే ఎలా పడితే అలా ఉండిద్ది, ఇదైతే రోజు తుడవటమే. ఇంకా ఒక పేపర్ క్లాత్ అయితే తుడుచుకొచ్చేసానండి. దాని తర్వాత అక్కడ పని అయిపోయింది. ఇంకా వంటగదిలో అయితే ఇంకా అక్కడ పని అయితే అయిపోయిందండి హాల్లో. ఇంకా వంటగదిలో కూడా బూజ అయితే దులుపుకొని ఫ్రిడ్జ్ కూడా కొంచెం క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా కొంచెం తలకాయ నొప్పిగా ఉందని కాఫీ పెట్టుకున్నాను. ఇంకా కాఫీ తాగేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాంలే అన్నట్టు కొంచెం బ్రేక్, అది టీ అయినా కాఫీ అయినా మనకి అదే కదా బూస్టు. ఇంకా తాగి మళ్ళీ ఇంకోసారి ఇవాళ రెండు సార్లు తాగాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తాగుతాను, ఒక్కొక్కసారి రెండు సార్లు. ఇంకా ఇక్కడ వంటగదిలో అయితే ఈ ఉప్పు కారాలు పెట్టేది అద్దం ఉంది కదా, అది కొంచెం కాలింగ్ కొట్టేసి తుడుచుకొస్తున్నాను. పొయ్యి పక్కనే కాబట్టి అది జిడ్డుగానే ఉంటా ఉండిద్ది ఎప్పుడు తుడిసినా కూడా. ఇంకా తుడిచేసి ఒక క్లాత్ అయితే ఇక్కడ టైల్స్ అవి ఉన్నాయి కదా, ఇంకా మిక్సీ అవన్నీ జరుపుకుంటా తుడుచుకొని వచ్చేసానండి. ఇంకా పొయ్యి కాడ కూడా తుడుచుకొని వస్తున్నాను. అంటే కడిగే పని లేదు, ఉత్తి క్లాత్తోనే తుడుస్తున్నాను. నేను ఇక్కడ బట్టల సబ్బుతో ఒకసారి అది జాడిచ్చేసి మళ్ళీ ఇంకోసారి తుడిచి రెండుసార్లు అలా తుడుస్తాను. ఇంకా అక్కడ పని కూడా అయిపోయిందండి. ఇక్కడ ఫ్రిడ్జ్ కింద అయితే ఉల్లిపాయ బుట్ట తీసాను, అది కడగటానికి వేసి. ఇంకా దాని కింద చూసారు కదా ఉల్లిపాయ తొక్కులు ఎన్ని ఉన్నాయో. ఇంకా అది బుట్ట ఉంది కాబట్టి ఇంకా అలా పడితేనే ఉంటాయి కదా. ఇంకా ఫ్రిడ్జ్ జరిపేసి ఇంకా బియ్య డబ్బా అవన్నీ జరిపి అక్కడ కూడా ఊడ్చేసానండి. ఇంకా ఫ్రిడ్జ్ పైన అయితే ఇంకా కాలింగ్ కొట్టి ఒక పేపర్తో తుడుచుకొస్తున్నాను. అంట్లు చూసారు కదా నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇంకా పొద్దు నుంచి తోమలేదు కాబట్టి ఇంకా ఈ అంట్లు అంట్లు అన్నీ ఒకేసారి తోమేసుకున్నాను. ఇంకా ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఉల్లిపాయ బుట్ట అది కూడా కడిగేసుకున్నానండి. ఇంకా ఇవాళ ఏంటంటే నేను నిన్న చేసుకోవాల్సిన పని ఇది. నిన్న చేసుకుని ఉంటే ఇవాళ అంత పని ఉండేది కాదు. నిన్న ఏమో ఆ పనే సరిపోయింది నాకు.
ఇంకా ఇవాళ అయింది. నేను ఎప్పుడైనా కూడా ఇలాగే చేసుకుంటాను. రేపు అనంగా ఏమైనా పండగలు అవనండి ఏదైనా కూడా ఇలా ఫస్ట్ రోజు చేసుకుంటాను. దానికి ముందు రోజు ఇంకా అంటే బూజు దులపటం అలా ఏం కాదులేండి, కొంచెం ఇల్లు తుడవటము, ఇంకా బాత్రూమ్ క్లీన్ చేయటం అలాగా. ఈ పని నిన్న చేయాల్సింది కాబట్టి ఇంకా నిన్న చేయలేదు కాబట్టి వాళ్ళ అంత పని వాళ్ళే చేసేసుకున్నాను. ఇంకా కొత్త అయితే దివాన్ కాట్ మీద బెడ్షీట్ వేసాను, లోపల మంచం మీద కూడా మార్చేసాను, కొత్తది వేసాను. ఇది కూడా నేను ఈ రెండు ఆన్లైన్లోనే తీసుకున్నానండి, ఫ్లిప్కార్ట్లో. రెండు కూడా చాలా బాగా వచ్చింది, క్లాత్ బాగుంది. ఇది దిండు కవర్లు కూడా రెండు ఎక్స్ట్రా వచ్చినాయి. ఇంకా కర్టన్లు ఉతికి ఆరేసాను కదా, ఇంకా అయితే ఆరిపోయినాయి. ఇంకా ఇల్లు అది తుడిసేసుకుని మళ్ళీ కర్టన్లు అయ్యే పెట్టేశాను. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్ది. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంకా డోర్ మ్యాట్లు కూడా అవి ఉతకటానికి తీసేసి వేరే అయితే వేసాను ఉతికిని. ఇక్కడ ఇంకా నేను స్నానం అది చేసేసి ఇంకా సాయంత్రం వంటకైతే ఇంకా రొయ్యలు తీసుకున్నాను కదా పొద్దున, మా మామయ్య కూడా అత్తయ్య వస్తారనేసి ఇంకా రొయ్యలు కూడా గోంగూర అయితే చేస్తున్నానండి. ఇంకా పని అంతా అయ్యేసరికి నాకు ఐదు అయిపోయింది, ఐదున్నర. ఇంకా దాని తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే రొయ్యలు అయితే పసుపు ఉప్పేసి ఉడకపెట్టేశానండి. దాని తర్వాత అయితే ఇటు పక్క గోంగూర అయితే పెట్టేశాను. ఇంకా తాలింపులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని అది వేగినాక అల్లం చిన్నుల్లిపాయలు మసాలా వేసుకున్నాను. అది వేగినాక ఉడకపెట్టుకున్న రొయ్యలు అందులో వేసేసుకొని ఒకసారి కలిపి ఇంకా దాంట్లో కారం ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు వేసాను, ఒక రెండు గ్లాసులు. ఇంకా ఒక గ్లాస్ అనుకోండి, పెద్ద గ్లాస్ అయితే ఒకటి వేసి అది ఉడికేదాకా ఉడకాలి కదా, కొంచెం గ్రేవీ లాగా రావాలి, అది ఉడకాలి ఒక ఐదు నిమిషాల పాటు అది పెట్టేసి ఇటు పక్క గోంగూర కూడా అయిపోయింది. ఇంకా ఎనిపేసి ఇంకా గోంగూర అందులో కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనియాలి.
ఇప్పుడు ట్రెండింగ్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా, నేను చెప్తా. ఆ తమ్ముడు ఆ తర్వాత మా తమ్ముడు చెప్తాడు, ఎలా చెప్తాడో విందాం చూడండి. ఓడి అమ్మ బంటి రక్త పింజరా బుసగొట్టేస్తుంది చెప్పురా నువ్వు.
బుసిగేస్తుంది రోయ్, ఓయ్ నలిగేస్తుంది రోయ్, చూడండి రోయ్, చూడండి రోయ్, టూ హెడ్స్.
కామెడీయే లేదు, ఇందాక మంచిగా చెప్పారు.
ఇంకా వంట పని అయితే అయిపోయిందండి. ఇంకా నేను మా అమ్మాయి అయితే అన్నం తినేస్తున్నాము. ఇంకా టైం వచ్చేసి ఏడు అలా అవుతుంది. ఇంకా పెందలాడే తినేస్తున్నాము. ఇంకా ముందైతే ముగ్గు వేస్తామని చెప్పారు మా ఇల్లు వాళ్ళు. కొంచెం ముగ్గు వేసినాక వాళ్ళు మా అంటే రంగులు అద్దటానికి కొంచెం పిలిచారు. ఇంకా రంగులు అద్దటానికి నేను మా అమ్మాయి కాసేపు, మా అమ్మాయి ఉంది, తర్వాత నేనే నేను నాకేం రాదు. ఆ మధ్యలో కొంచెం వాళ్ళు ఎక్కడ కలర్ వేయమంటే ఆ కలర్ వేయటమే, అంతవరకు మనకు వచ్చు. ఇంకా మిగతా అంతా వాళ్ళే వేసుకున్నారు. ఇంకా అందరూ ముగ్గులు వేస్తున్నాక పదిన్నరకి పదకొండింటికి ఇలా వీడియో తీశానండి. ఇంకా అందరూ ముగ్గులు వేసేసి అందరూ ఇళ్ళలోకి వెళ్ళిపోయారు.
ఈ సంవత్సరం అయితే అందరూ మంచి విషయాలు, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక్కడైతే మాకైతే ఆవలింత వస్తూ ఉంది, నిద్ర వస్తూ ఉంది. ఇంకా ఐదు నిమిషాలు టైం ఉంది, ఇంకా రెండు నిమిషాలు టైం ఉందని చూసుకుంటా కూర్చున్నాము. ఇంకా మా అబ్బాయి అయితే నిద్రపోయి కూడా లేచాడు. ఇస్తా ఇస్తా.
టూ మినిట్స్ ఉంది ఇంకా. Happy new year.
Yeah
Happy new year.
happy new year అందరికీ.
ये कदम से
Happy new year.
खाने का थोड़ी।
కాదే కదా,
పజ్జన
తినేదా అని అడుగుతుంది, తినమంటే ఆ ఉంచు తిన్నామంటుంది. हमें प्लास्टिक है।
They cake काट को दे दादी को।
Happy new year.
Hmm.
मैं खाती हूँ।